అందరికీ షబ్బాత్ షలోమ్. ఫ్లోరిడాలోని ఓర్లాండో నుండి ప్రత్యేకమైన మెకోరోత్ కార్యక్రమానికి స్వాగతం. ఇక్కడ మేము ఒక ప్రత్యేకమైన ప్రాజెక్ట్ను పూర్తి చేశాము. అనేక దేశాల నుండి వచ్చిన వ్యక్తులతో కూడిన ఒక మిష్కాను కట్టగలిగాము. ఆ రోజులు అద్భుతంగా గడిచాయి. మీ కొరకు ముఖ్యమైన మరియు ప్రత్యేకమైన మాటతో ఈ రోజును ముగించాలనుకుంటున్నాను. ఈ తోరా భాగంలో ఒక వింతైన విషయం ఉంది. మీరు నిశితంగా గమనిస్తే తప్ప దానిని గ్రహించలేరు. నిర్గమకాండము 39:32లో గుడారపు నిర్మాణము సంపూర్తి చేయబడెను అని వ్రాయబడింది. కానీ తరువాతి వచనంలోనే ఇశ్రాయేలు ప్రజలు మోషే వద్దకు క్రాసీం అంటే పలకలను తెచ్చారని ఉంది. క్రాసీం అనే పదం క్రిస అనే హెబ్రీ మూల పదం నుండి వచ్చింది. చిల్ల పెంకులు అని దీని అర్థం. అంటే విరిగిన చెక్క ముక్కలు. వారు అసంపూర్ణమైన మిష్కాను తీసుకువచ్చారు. ఏమిటి? అలా అయితే మిష్కాన్ ఇప్పటికే నిర్మించబడిందని, మిష్కాన్ ఇప్పటికే స్థాపించబడిందని, పరిశుద్ధ ఆరాధన జరిగిందని ముందు ఎలా వ్రాయబడింది? అవోదాత్ హకోదేష్ ప్రారంభించడానికి మిష్కాన్ అవసరం లేదా? తోరా ఒక ముఖ్యమైన విషయాన్ని మనకు బోధిస్తోంది. గమనించండి, అవోదాత్ హమిష్కాన్ నిర్గమకాండం 25వ అధ్యాయంలోనే ప్రారంభమైంది.
పిర్కే అవోత్ మనకు ఏమి బోధిస్తుందో చూడండి. పాత్రను చూడకండి, పాత్ర లోపల ఏముందో చూడండి. పాత్ర యొక్క ఉద్దేశ్యము ఏమిటి? మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఇది. నా వెనుక ఒకసారి చూడండి. నేను ఇక్కడ అత్యంత అందమైన ప్రార్థనా మందిరాలలో ఒకదానిలో ఉన్నాను. మీరు ఎప్పుడైనా వచ్చి ఈ పనితనాన్ని చూడమని నేను ఆహ్వానిస్తున్నాను. నేటి తోరా భాగంలో చేతి నిపుణత వివరించినట్లుగా ఇక్కడ కూడా చాలా సంవత్సరాలుగా ఇది జరుగుతోంది. ఒకరు వచ్చి మందసాన్ని నిర్మించారు. మరొకరు ఒక అందమైన, అందమైన, అందమైన ఆరోన్ను స్థాపించారు. మీరు వస్తే నేను మీకు చూపించగలను. దీని సారాంశం ఏమిటి? ఆరాధన ఎప్పుడు ప్రారంభమైంది? ఆరోన్ స్థాపించబడినప్పుడు అవోదా ప్రారంభమైందా? లేదా మిష్కాన్ స్థాపించబడినప్పుడా? లేదు. మనం అర్థం చేసుకోవలసిన ముఖ్యమైన విషయం ఇది. దేవుని మనస్సులో నిర్గమకాండము 25వ అధ్యాయంలోనే అవోదా ప్రారంభమైంది. మిష్కాన్ ప్రారంభంలోనే స్థాపించబడింది, ఎందుకంటే అవోదా అనేది పురోగతిలో ఉన్న పని. కాబట్టి అది పూర్తి కాకపోయినా హషేంకు అది సరిపోయింది. అవోదా చాలా కాలం క్రితం ప్రారంభమైంది అని దేవుడు అంటున్నాడు. ఇక్కడ మనందరికీ తెలుస్తున్నదేమిటి? తోరా మనకు ఏమి నేర్పింది? ఒక విషయం గుర్తుంచుకోండి, ఒక పాత్రగా ఉండటానికి షెఖీనా స్థాపించబడాలి. దేవుడు ఇలా అంటున్నాడు, షెఖీనా మీ వద్ద ఉంది, మిష్కాన్ నిర్మించబడకపోవచ్చు, కానీ షెఖీనా ఇప్పటికే మీలో, మీ గుడారంలో ఉంది. మనం ఈ స్థాయికి చేరుకోవాలంటే ప్రతిదీ సంపూర్ణంగా, పరిపూర్ణంగా ఉంది అని మీరు చెప్పాలని దేవుడు ఆశించడం లేదని మీరు గుర్తుంచుకోవాలి. మిష్కాన్ను సేవ చేసే సాధనంగా ఉండటానికి, దేవునికి జీవపు గుడారముగా ఉండటానికి మీరు చేయాల్సిందల్లా అవోదా చేస్తూనే ఉండటం మరియు మిమ్మల్ని మీరు దేవుని సేవ కొరకు అందుబాటులో ఉంచుకోవడం. ఈ వారం తోరాలో క్రాసాం మరియు క్రాసింగ్ ఉన్నట్లుగా మీ వద్ద చిల్ల పెంకులు ఉన్నా సరే, తోరా మనకు ఇక్కడ ఏమి బోధిస్తుందో అద్భుతంగా ఉంది. 39వ అధ్యాయం 32వ వచనం. ప్రత్యక్షపు గుడారపు మందిరము యొక్క పని యావత్తును సంపూర్తి చేయబడెను. ఎలా? అదొనై మోషేకు ఆజ్ఞాపించిన ప్రకారముగానే ఇశ్రాయేలీయులు చేసిరి. చూశారా? విధేయతతో నడుచుకోండి. మీరు తప్పు చేస్తారు. మీలో చిల్ల పెంకులు ఉండవచ్చు. కానీ దేవుడు మీ పనిని ఆశీర్వదిస్తాడు. మీరు అవోదా చేస్తే భౌతికంగా అది పరిపూర్ణంగా లేకపోయినా ఆయన మీ పనిని ఆశీర్వదిస్తాడు. మిత్రులారా, ఇది కృపా సందేశం అంటే. ఈ వారం మనమందరం గుర్తుంచుకోవలసిన కృపా సందేశంతో నిర్గమకాండం గ్రంథం ముగిసింది. గుర్తుంచుకోండి, ధర్మశాస్త్రము మరియు కృప ఎల్లప్పుడూ కలిసి ఉంటాయి. ఇదే మోషే మనకు వదిలి వెళ్ళిన సందేశం. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఇది మీ కొరకు ఈ వారం మెకొరోత్.